2017లో తల్లిని చంపేసి కొన్ని శరీర భాగాలను తినేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి కింది కోర్టు విధించిన మరణశిక్షను బాంబే హైకోర్టు మంగళవారం సమర్థించింది. ఇది నరమాంస భక్షక కేసు అని పేర్కొంది. న్యాయమూర్తులు జస్టిస్ రేవతి మోహితే దోరే, జస్టిస్ పృథ్వీరాజ్ చవాన్లతో కూడిన డివిజన్ బెంచ్ దోషి సునీల్ కుచ్కొరవికి మరణశిక్షను నిర్ధారించినట్లు తెలిపింది. కేసు అరుదైన కేటగిరీ కిందకు వస్తుంది. దోషి తన తల్లిని హత్య చేయడమే కాకుండా ఆమె శరీర భాగాలైన మెదడు, గుండె, కాలేయం, మూత్రపిండాలను, పేగులను కూడా తొలగించి పేనంపై కాల్చాడు. వాటిలో కొన్నిటిని తినేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇది నరమాంస భక్షక కేసు అని బాంబే హైకోర్టు పేర్కొంది. నరమాంస భక్షక ధోరణులు ఉన్నందున నేరస్తుడిని సంస్కరించే అవకాశం లేదని హైకోర్టు పేర్కొంది. అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించినట్లయితే అతను జైలులో కూడా ఇలాంటి నేరానికి పాల్పడే అవకాశం ఉందని ధర్మాసనం తెలిపింది. అందుకే అతనికి కింది కోర్టు విధించిన మరణశిక్షను సమర్థిస్తున్నామని న్యాయస్థానం చెప్పుకొచ్చింది. కాగా కుచుకొరవికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు నిర్ణయాన్ని తెలియజేశారు. దోషి సునీల్ కుచుకోరవి 2017 ఆగస్టు 28న కొల్హాపూర్లోని నివాసంలో తన 63 ఏళ్ల తల్లి ఎల్లమ్మ రామ కుచ్కొరవిని దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత ఆమె శరీరాన్ని కోసి కొన్ని అవయవాలను బయటకు తీసి పేనంపై కాల్చాడు. వాటిలో కొన్నిటిని తినేశాడు. మద్యం కోసం డబ్బులు ఇవ్వనందుకు ఇంత దారుణానికి పాల్పడ్డాడు. దీంతో అతనికి కొల్హాపూర్ కోర్టు 2021లో మరణశిక్ష విధించింది. ప్రస్తుతం అతను పూణేలోని ఎరవాడ జైలులో ఉన్నాడు. తనకు కింది కోర్టు మరణశిక్ష విధించడంపై సునీల్ కుచ్కొరవి అప్పీల్ చేశాడు. హైకోర్టు అతడి అభ్యర్థనను తోసిపుచ్చి మరణశిక్షను సమర్థించింది.